అయితే రీసెంట్లీగా నేను ఒక కొత్త విషయం కూడా విన్నాను. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు హై రైజెస్ అర ఇరవై ఫ్లోర్లు, ముప్పై ఫ్లోర్లు, నలభై, యాభై, టెక్నికల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. పవర్ ఇష్యూస్ కొన్ని తొందరగా, అంటే పవర్ ఇది కాగానే జనరేటర్, ఈ జనరేటర్ ఇష్యూస్ కూడా వచ్చినప్పుడు ఈ పైన ఉన్న సరే ఒక పది ఫ్లోర్ల వరకు అంటే కష్టమో నష్టమో దిగుతారు, కానీ ఆ తర్వాత వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ మధ్యలో ఈ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి అనేది కూడా అందులో ఉన్న వాళ్ళు చెప్పడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది. ఇదివరకు మీతో కూడా నేను ఇంటర్వ్యూలో అన్నాను, మీరు కనుక గ్రౌండ్ రిపోర్ట్ ఏదన్నా రెడీ చేస్తానంటే నేను కూడా వస్తానని చెప్పాను మీతో.
డన్.
ఇది వాస్తవం అండి. ఇప్పుడు కొన్ని అపార్ట్మెంట్స్ని కోకాపేట తీసుకోండి, నార్సింగ్ ఏరియాలో తీసుకోండి, అవుటర్ రింగ్ రోడ్ దగ్గర తీసుకోండి, పేర్లు ఎందుకు కానీ ఒక్కొక్కరు ఐదు టవర్లు, పది టవర్లు, మూడు వేల అపార్ట్మెంట్లు, నాలుగు వేలు కడుతున్నారండి. అక్కడ ఎన్ని కార్లు ఉంటాయి, ఎంత బయటికి పోవాలి, రోడ్డు విడితే ఏమున్నది, అక్కడ వాటర్ లాగింగ్ ఉందా లేదా, వాటర్ ఎంత డెప్త్లో పడ్డది. ఇంకొక పాయింట్ కూడా మనము వీడియో ద్వారా జనాలకు చెప్పాల్సి ఉంటుంది. కొనే ముందు మీరు డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసుకోండి. అంటే ఏ బిల్డర్ ఇవ్వట్లేడండి.
మీకెందుకు, మీకు ఫ్లాట్ మీకు లోను వచ్చే విధంగా చూసుకోండి అంటారు. ఇప్పుడు కొంచెం అవేర్నెస్ పెరిగిందేమో ఈ hyderabad లో.
నో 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 అవేర్నెస్ అంటే కూడా స్టిల్ they are stubborn అండి బిల్డర్స్. ఒక అర్బన్ రైజ్ కంపెనీ ఉంది, నాకు వచ్చే వికిరియల్ డాట్ ఐఎన్లో మన కన్సల్టింగ్ దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే, ఇప్పటికి ఏదైనా కొనాలంటే కూడా కన్ఫ్యూజన్ చాలా ఉందండి మార్కెట్లో. నా దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్ అడ్వైజ్ ఏదైతే మేము ఇస్తున్నామో దాన్ని బట్టి నేను చెప్తున్నాను. వాళ్ళు ఏమంటున్నారు, బఫర్ జోన్లో ఉందండి అమీన్పూర్లో, సార్ కొనాలా వద్దా, అది ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టారు, లీగల్ వెరిఫికేషన్ మేము చేస్తామని చెప్పాము. వాళ్ళు ఏమంటున్నారు, డాక్యుమెంట్స్ ఇవ్వమంటే డాక్యుమెంట్స్ ఇవ్వట్లేరు. అంటే బిల్డర్ కూడా ఎలా తయారయ్యారంటే ఇండివిజువల్గా అయిపోయారండి, ఎవరిష్టం వాళ్ళే. ఒక అపార్ట్మెంట్ కొనాలి అనుకున్నప్పుడు మీరు డాక్యుమెంట్ బుక్, డిజైన్ బుక్ రెండు చూపెట్టాలి.
అవి చూపించకపోతే కొనొద్దనేది మీరు సలహా ఇస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి. ఇప్పుడు నేను కొనాలని వచ్చాను మేడం మీ దగ్గరికి, మీరు డాక్యుమెంట్ బుక్, డిజైన్ బుక్ ఇవ్వండి. నాలాంటి ఎవరో అడ్వైజర్ తీసుకొచ్చుకుంటారు కదా వాళ్ళు. Document book in the sense మీకు ల్యాండ్ డాక్యుమెంట్స్ ఎలా ఉన్నాయి, మీరు దాన్ని లాయర్ రిపోర్ట్ ఎలా ఉంది, ఓకే, మీరు హెచ్ఎండికి సబ్మిట్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారు, రేరా నెంబర్ ఏముంది, నెంబర్ కరెక్ట్ ఉందా లేదా, అవన్నీ మేము వెరిఫై చేస్తాం కదా. అవన్నీ ఒకసారి చూపించకుండా ముందే అడ్వాన్స్ కట్టండి అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు.
అడిగితే ఎందుకు ఇవ్వనంటున్నారు? కారణం ఏంది?
కారణం ఏంటంటే అది బిల్డర్స్ వాళ్ళ చాయిస్. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చిందండి, యూనిలాటరల్ అగ్రిమెంట్స్ చెల్లవు అని. అంటే మీ దగ్గర మీరు బిల్డర్, నేను మీ దగ్గర తీసుకుంటున్నా, మీరు చెప్పిన అగ్రిమెంట్ నేను సైన్ చేయాలంటే చేయను. There are certain clauses have to be implemented as per the customer choice. Car parking ఉంది, రిజిస్ట్రేషన్ చేయనంటారు, అలాట్మెంట్లో ఇస్తానంటారు.
హ్మ్.
యాక్చువల్లీ ఎలా అమ్మాలి? As per RERA norms carpet area అమ్మాలి.
హ్మ్.
Carpet area, built up area, super built up area ఏముంది, ఏమి ఫిట్టింగ్స్ ఇస్తున్నాడు, అవన్నీ కూడా ఇన్స్పెక్షన్కి ఆయన చూపెట్టాలి.
హ్మ్.
ఇది మోడల్ ఫ్లాట్ చేసాము, చాలా డీసెంట్గా తయారు చేసాము, అది అలాగే ఉంటుందని నమ్మడానికి లేదు అని వికిరియల్ ద్వారా ఎప్పటికీ చెప్తున్నాం మనం. బిల్డర్స్ ఎలా అయిపోయారంటే మనం అడిగితే ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు కస్టమర్కి, తీసుకుంటే తీసుకో లేకపోతే
కానీ ఇప్పుడు కొంచెం మారిందేమో కదా ఈ హైడ్రా వల్ల. సో కొంచెం మారినట్టు మీకు అనిపిస్తలేదా?
అంటే హైడ్రా ఎప్పుడైతే వచ్చిందోనండి, హైడ్రా అనేది దాని థాట్ ప్రాసెస్ కరెక్టే. ఎందుకంటే లేక్స్ ప్రొటెక్ట్ చేయాలి, గవర్నమెంట్ ప్రాపర్టీస్ ప్రొటెక్ట్ చేయాలి, ఎఫ్టీఎల్ అవన్నీ ప్రొటెక్ట్ చేయాలని వచ్చింది, కరెక్టే.
హ్మ్.
కానీ ఇప్పటివరకు హైడ్రా తీసుకున్నటువంటి డెమాలిషనే ఎక్కువైపోయింది.
హ్మ్.
మళ్ళీ హైడ్రా ఏమంటున్నారు, రంగనాథ్ గారు మొన్న ఇంటర్వ్యూలో చెప్పాడు, ఏమని, జూలై నైన్టీన్త్ నుండి లోపల వరకు అప్రూవల్స్ ఎఫ్టీఎల్లో ఉన్న బఫర్లు ఉన్న అప్రూవల్స్ ఉంటే మేము డెమాలిష్ చేయము.
హ్మ్.
మళ్ళీ ఏమంటున్నారు, టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు సెటిలైట్ పిక్చర్స్ అన్ని తీస్తాము, మళ్ళీ మేము దానికి యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాము అంటున్నాడు.
హ్మ్.
Where there is a clarity? ఇప్పుడు మీరు రేపు రేపు మళ్ళీ ఉండి డెమాలిష్ చేస్తానంటే దానికి బాధ్యులు ఎవరు?
ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఏ అడుగుతున్నారా? ఇది హైడ్రా అంటున్నారు కదా, ఇది ఉందా, బఫర్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా? ఫస్ట్ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఏమున్నాయి? అంటే ఒక ఫ్లాట్ కొనాలి ఒక అపార్ట్మెంట్లో అనుకునే వాళ్ళు.
వాళ్ళు మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఏమడుగుతున్నారు, ఈ హైడ్రా వచ్చిన తర్వాత ఇది ఎఫ్టీఎల్లో ఉందా బఫర్లో ఉందా వెరిఫై చేయండి, లింక్ డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేయండి, అప్రూవల్స్ కరెక్ట్ ఉన్నాయా లేదో వెరిఫై చేయండి, ఇవన్నీ అడుగుతున్నారండి.
హ్మ్. హ్మ్.
మేమంది లాయర్ టీం ఉంది, మేము వెరిఫై చేస్తున్నాము. ఈ ఆల్రెడీ కట్టి ఉన్నటువంటి నానక్రామ్ కూడా ఆ ఏరియాలో ఉన్నటువంటి మంచి బిల్డర్స్ వాటిని కూడా డౌట్ పడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఒకటి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కొనే వాళ్ళ దగ్గర చాలా డౌట్స్ ఉన్నాయండి. real estate ఎందుకు తగ్గి hyderabad లో చాలా ఎఫెక్ట్ పడింది.
because of దేనివల్ల? హైడ్రా వల్లనే వచ్చినాయి కదా!
hyderabad లో ఎఫెక్ట్ ఎంత పడింది నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ పడిందండి.
హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ ఏముంది, ఇదివరకు ల్యాండ్ రేట్స్ పెంచేసి ఆర్టిఫిషియల్ బూమ్ క్రియేట్ చేసేసి అక్కడ ఏదో వస్తుంది కంపెనీ, అక్కడ ప్రాజెక్ట్ రేట్ పెరుగుతుంది, ఇక్కడ ఏదో కంపెనీ వస్తుంది ప్రాజెక్ట్ రేట్ పెరుగుతుంది. కానీ ఎప్పుడైనా కస్టమర్స్కు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇలా వచ్చే పేపర్ స్టేట్మెంట్స్ కానీ పొలిటికల్ స్టేట్మెంట్స్ కానీ చూసి మీరు కొనకండి.
కానీ ఇవాళ సామాన్యులు మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము. సామాన్యుల ఒక కల ఏంటి? సొంతింటి కల.
ఎస్,
ఎంత లావిష్‌గా ఎంత మంచి కారు ఉన్నప్పటికీ, ఎంత జ్యువెలరీ ఉన్నప్పటికీ, సొసైటీలో ఎంత లావిష్‌గా తిరిగినప్పటికీ, ఏహే! సొంతిల్లే లేదు, ఏంది బిల్డప్ అంటుంటారు.
అవును.
ఈ నేపథ్యంలో ఇదే ఈ హై హై రైజ్‌కి పెట్టుబడి ఏమనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు నేను ఏదో ఒకటి చేసేసి ఓ మూడున్నర కోట్లు పెట్టేసో, రెండున్నర కోట్లు పెట్టేసో ఫ్లాట్ కొనాలనే దాంట్లో సరే ఊర్లో ఇంత అమ్ముకు రావడమో, లేదంటే లోన్‌లు పెట్టుకోవడమో చేస్తున్నాడు. కాకపోతే ఇయాల రెండున్నర, మూడు కోట్లు పెట్టిన ఫ్లాటు ఒక పదేండ్లు పోతే ఎంత పెరగొచ్చు? అంటే ఓన్లీ ఉండడానికైనా రేపు ఎప్పుడైనా రీసేల్ చేసుకోవాలంటే అంతకు డబల్ పైసలొస్తాయా?
గుడ్ క్వశ్చన్ అండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక కారు కొన్నారు మీరు.
హ్మ్.
కారు ఏం చెప్తారు? స్టాండర్డ్ ఫంక్షనింగ్
కార్ డెఫినెట్‌గా డిప్రిషియేషన్ అది.
car no no car డిప్రిసియేషనే, కానీ మీది లక్ష కిలోమీటర్లు తిరిగినా లక్ష యాభై తిరిగినా కానీ దాని వాల్యూ ఎప్పుడు పెరుగుతుంది?
అవునన్నా కాదన్నా గూడా. హ్మ్. హ్మ్.
డిప్రిసియేషన్తో పాటుగా అంటే మీరు ప్రాపర్ సర్వీసింగ్ చేసి ప్రాపర్ మెయింటైన్ చేసి డీసెంట్ మెయింటైన్ చేసినప్పుడు ఏమైందంటే దాని వాల్యూ పెరుగుతుంది, కొంత కొంత పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే అపార్ట్మెంట్స్ కూడా ఎలా ఉంటుందంటే ఒక బిల్డర్ దాన్ని బాగా మెయింటైన్ చేసినప్పుడు, ఆ లొకేషన్ అడ్వాంటేజ్ బాగా ఉన్నప్పుడు మాత్రమే మీరు తీసుకున్న దానికంటే మేబీ ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్వైజెడ్ బిల్డర్స్ ఉన్నారండి, వాళ్ళది always there is a premium product.
హ్మ్. Okay. హ్మ్.
అంతేగాని అందరిది పెరుగుతున్నటువంటి కరెక్ట్ కాదు.
బిల్డరు మెయింటెనెన్స్ అంటున్నారు. అన్నీ అమ్మేసిన తర్వాత బిల్డర్ ఖతం చేతులెత్తేస్తే తర్వాత చాలా ఇష్యూస్‌లలో అపార్ట్‌మెంట్ వాళ్ళు కొట్టుకునే పరిస్థితి కూడా ఉంది.
అవునవును,
ఆ బిల్డర్ చేసిన రాంగ్ డిజైన్ కావచ్చు, లేదనంటే అతను ఇల్లీగల్‌గా కొన్ని చేసి తర్వాత పర్మిషన్‌లు ఇప్పించి అమ్మినవి కావచ్చు, ఇట్లా రకరకాల ఇష్యూస్ కూడా ఉన్నాయి కదా! బిల్డర్‌లు చ- తర్వాత చేతులు దాటవేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది కదా!
నైంటీ పర్సెంట్ అలాగే ఉన్నారండి. బిల్డర్ ఏంటంటే అమ్ముకోవాలి, క్యాష్ చేసుకోవాలి, బయటపడాలి అంతే. He never bothered about the customer. RERA ఎందుకు వచ్చింది? కన్జ్యూమర్ యాక్ట్ ప్రొటెక్ట్ చేయడానికే కదా వచ్చింది. ఆ రెరా కూడా మొన్నటి నుంచే కదా అదేదో యాక్షన్లోకి దిగింది. ఇదివరకు రెరా పేరుకే కానీ ఏమీ లేదు కదా.
హ్మ్.
మరి రెరా వాళ్ళకు కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, ఫైన్లు వేస్తున్నారు. But there is no controlling mechanism నేను అనేది పాయింట్.
ఈ హైడ్రా వచ్చిన తర్వాత కొంచెం అంటే నాకు తెలిసి హైడ్రాకు ముందే చాలా ఆల్రెడీ అండర్ కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నవి చాలా ఉన్నాయి కదా!
అవును,
ఇప్పుడు కొత్తగా నిజంగానే సైట్లు తీసుకొని చేసేవి ఉన్నాయా? ఆ సైట్లు తీసుకుంటప్పుడు ఆలోచిస్తుర్రా? అంటే ఇది చెరువైనా సరే మనం ఏదో ఒకటి లాబింగ్ చేసి తీసుకొచ్చి కట్టేద్దాము. ఇది కాలువ ఉన్నా సరే దీన్ని పూర్తి చేద్దాము అనేది కొంత కొంత ఏమన్నా మారిందంటారా వీళ్ళల్లో?
అలా ఇప్పుడు మైండ్ సెట్ కొంచెం చేంజ్ అయిందండి.
చేంజ్ అయింది.
బిల్డర్స్కు చేంజ్ అయింది, కస్టమర్కు చేంజ్ అయింది. ఆ మైండ్ సెట్ అనేది కొంచెం మారింది. నేను కూడా ఇప్పుడు వస్తుంటేనే ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను.
హ్మ్.
అడ్వర్టైజ్మెంట్ ఏం చేస్తున్నాడంటే హైడ్రా ప్రూఫ్ అండ్
హ్మ్. ఓహ్! హైడ్రా క్లియరెన్స్ అని ఉందని కూడా పె నాకు తెలిసి
ఇప్పుడు ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఎలా చేస్తున్నాడంటే ఫస్ట్ చూసే మీ దగ్గరకు వచ్చే ముందు Hydraa proof and water logging proof.
ఫస్ట్ యాడ్‌లో Hydraa clearance. హ్మ్.
మొకిలలో వర్షాలు పడి ఎన్ని నీళ్ళు వచ్చినా చూసినా ఈ రెండు క్యాప్షన్స్ పెట్టుకున్నాడు అతను.
అవునవును. ద అవును. దారుణం. హ్మ్.
ఇప్పుడు రేపు రావాల్సింది అంటే Hydraa proof, water logging proof, ఇవన్నీ బిల్డర్స్ కమ్యూనికేట్ చేయాల్సి ఉంటుంది, ప్రూవ్ చేయాల్సి ఉంటుంది కస్టమర్కి. నేను డాక్యుమెంట్స్ ఇవ్వను, ఏది ఇవ్వను అంటే కస్టమర్ ఎలా ఉండాలంటే మీరు తొందరపడి కొనకండి,
కానీ ఇప్పుడు కొంచెము ప్రజలు కూడా ఇంతకుముందు ఏమైందంటే హే, భూములు అమ్ముకొని అయినా జాగా కొనాలి, ఇల్లు కొనాలి అనేది కొంచెము ఏ మాట కాబట్టి hyderabad లో మాత్రం మారినారు కదా. ఏందా ఈడ భూమి అమ్ముకొని పోయి ఆడ చెరువుల్లో మడుగుల్లో కొనుడు ఎందుకు, ఇదేదో భూమి మనదే ఉంచుకుంటే పోలే అనేది కొంచెం ఆలోచన మారలే.
నేను ఇది రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నాను లేదా మీకు?
అవును, మీరు చెప్తారు భూములు అమ్ముకొని ఇల్లు కొనొద్దు అనే విషయం చాలా స్పష్టంగా వద్దు ఇల్లు అమ్- అవును, భూములు అమ్ముకోవద్దు అన్నారు.
మీ విషయంలో కూడా చెప్పాను కదా, మీ విషయంలో సిస్టర్స్ గురించి చెప్పాను కదా చెప్పాను కదా.
అవును.
కాబట్టి ఎప్పుడైనా ఇది అమ్మాయి అది కొనడం కరెక్ట్ కాదండి, ఈ కార్ అమ్మాయి ఆ కారు కొనడం కరెక్ట్ కాదు.
ఉమ్,
నేనేమంటానంటే real estate ప్రోడక్ట్ అనేది it's only a
um,
life time investment, ఒకేసారి చేస్తారు. దీంట్లో ఇంకేం జరుగుతున్నాయి? Point number one, escalation of rates బాగా జరిగిపోయినాయి కాబట్టి అఫోర్డబిలిటీ తగ్గింది. ఓకే.
ఉమ్,
నెంబర్ టూ అనేది ఏంటి, ఇప్పుడు ఎవరైతే ఇదివరకు బాగా భూమిని క్రియేట్ అయినప్పుడు ఏమైందంటే నాలాంటి వాళ్ళు చాలామంది కూడా బిల్డర్స్ అయిపోయారు.
ఉమ్,
అయిపోయి ఏం చేశారు, మీకు అడ్వాన్స్ ఇచ్చేసి ప్రీ లాంచ్ ఆఫర్స్ అని స్టార్ట్ చేశారు.
అవును.
ప్రీ లాంచ్ ఆఫర్స్ అని చెప్పేసి ఓకే, ఆ డబ్బులు కలెక్ట్ చేసుకొని ఆ డబ్బులతో కరెక్ట్ పని చేస్తే అయ్యేదే, కానీ దాన్ని మళ్ళీ డైవర్ట్ చేసి ఓకే వేరే దానికి డైవర్ట్ చేసి ఈ ప్రాజెక్టు ఇనిషియేట్ చేయకుండా మళ్ళీ ఏమైపోయినాయి, ఆ ల్యాండ్స్ లిటిగేషన్లోకి వెళ్ళిపోయినాయి సర్వే నెంబర్స్. కస్టమర్స్ వచ్చి అడుగుతూ ఉంటే పోలీస్ స్టేషన్లోకి పోతూ ఉన్నారు.